ఎప్పుడైతే వీడియోస్ నీట్గా షూట్ చేసి కన్సిస్టెన్సీగా పోస్ట్ చేద్దాం అనుకుంటానో అప్పుడే బ్రేక్ పడుతుంది. అనుకోకుండా ఉన్నా సాఫీగా సాగిపోయేదేమో. ఈ మధ్య 2 డేస్ నుంచి వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు కదా, దానికి రీజన్ ఇంకా ముందు ముందు వీడియోస్లో చెప్తాను. కుక్కుంటే రాయి దొరకదు, రాయి ఉంటే కుక్క దొరకదు అని వీడియోస్ తీద్దామంటే ఇంట్రెస్ట్ ఉండదు, ఇంట్రెస్ట్ ఉంది అంటే ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. రోషంతో ఛానల్ స్టార్ట్ చేస్తే సరిపోతుందా, దాని భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఛానల్ రన్ చేయాలి కదా. ఇంక ఈరోజు స్నాక్స్ కోసం అయితే ఇన్స్టెంట్గా challa punugulu అయితే ప్రిపేర్ చేశాను. రెసిపీ ఇంకో వీడియోలో చెప్తాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఆంధ్రాలో బిర్యానీకి కూడా ఉండదు ఈ పునుగులకున్న డిమాండ్. నాకు డౌట్, ఇవి చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి వీటిని challa punugulu అంటారా, లేదంటే వీటిలో పెరుగు కలిపి చేస్తారు కాబట్టి challa punugulu అంటారా? మీకు తెలిస్తే నాకు కమెంట్స్లో చెప్పండి. ఈ పునుగుల్లోకి చట్నీ కంటే ఈ మాడుపు కారం అయితే ఎక్సలెంట్ ఉంటుంది. మా అమ్మ ఇంటి దగ్గర నుంచి పంపించింది, అది ఇంకా ఉంది. మా ఇంట్లో ఒక సంప్రదాయం ఉంది, సీతాఫలం తిన్నామంటే ముక్కుకి మూతికి బట్టలకి పూసుకోవాలి. మీ ఇంట్లో కూడా ఉందా? అయితే కమెంట్ చేయండి.